B J P Hyderabad division president. Agent మిత్రులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. గత దశాబ్ద కాలంగా మన సిబిటూలో బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరం చేస్తుంటాం. ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున డివిజన్ తరఫున శుభాకాంక్షలు. సిబిటు అనేది ఎప్పుడు కూడా అన్ని వర్గాలకు సంబంధించిన పండుగలు కూడా చేస్తుంటారు. ఆ పండుగల్లో పాల్గొంటూ ఈరోజు విజయదశమిలో పాల్గొన్న అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యంగా మన లియాపి తరఫున గత పది సంవత్సరాలుగా GST గురించి కానీ, ఏజెంట్ల యొక్క కష్టాల గురించి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మనం రకరకాల ధర్నాల పేరుతోటి ఢిల్లీలో కానీ రామచంద్ర కానీ గత పది సంవత్సరాలుగా ధర్నాలు చేస్తున్నాం. ఆ ధర్నాల ఫలితంగా గత వారము ఈ జిఎస్టీని తొలగించడం జరిగింది. GST తొలగించిన కారణంగా అటు పాలసీదారులకు ఇటు ఏజెంట్లకు కూడా మేలు జరిగింది. సుమారుగా పాలసీదారులకు లక్ష రూపాయల ప్రీమియం ఉన్నట్టయితే పద్దెనిమిది వేల రూపాయలు ట్యాక్స్ కట్టే వాళ్ళు ఇంతకుముందు. ఈ GST తీసిన కారణంగా వాళ్ళు కూడా లాభపడుతున్నారు. ఏజెంట్లు కూడా ఈ పాలసీదారులు పాలసీలు ఎక్కువ కట్టిన కారణంగా ఏజెంట్లు కూడా మేలు జరిగింది. ఇదే కాకుండా ఈ GST కారణంగా రకరకాల సమస్యలు ఉండేది. రివైవల్ పోయినప్పుడు కానీ, లోన్ పోయినప్పుడు కానీ ప్రతి దాని మీద లోన్ ఇంట్రెస్ట్ ప్లస్ దాని మీద GST అంటే డబుల్ పనిష్మెంట్ ఉండేది. దాన్ని ప్రభుత్వంతో గత పదిహేను సంవత్సరాలుగా లియాపీ నాయకులు కొట్లాడి దాన్ని తొలగించిన కారణంగా మనకు ఎంతో మేలు జరిగింది. దీనికోసం కేంద్ర ప్రభుత్వానికి లియాపీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏజెంట్ మిత్రులకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా రాబో కాలంలో తీరాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా గ్రాడ్యుటీ ఏదైతే క్యాలిక్యులేషన్ మెథడ్ ఉందో దాన్ని కూడా మార్చాలి. ఏదైతే ఏజెంట్లు అందరూ కూడా తక్కువ ఏజ్లో ఎక్కువ బిజినెస్ చేస్తారు, ఎక్కువ కమిషన్ వస్తుంది. కానీ యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళ కమిషన్ తగ్గుతుంది. ఆ టైంలో వీళ్ళకు గ్రాడ్యుయేట్ ఇచ్చినట్లయితే ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా వాళ్ళకి వచ్చేది ఏం రాదు. కాబట్టి క్యాల్కులేషన్ మెథడ్ మార్చాలి. ఏదైతే ఏజెంట్ ఎక్కువ కాలం సంపాదించే డబ్బు ఉంటుందో దాన్ని ఆసరా తీసుకొని ఈ గ్రాడ్యుయేట్ ఇస్తే బాగుంటుంది. అది అంత్యకాలంలో తక్కువ ఉంది కాబట్టి అది ఊయొద్దని కోరుకుంటున్నాం. అదేవిధంగానే ఏజెంట్లకు టర్మ్ ఇన్సూరెన్స్ కానీ మెడికల్ ఏం కానీ ఇవన్నీ ఇవ్వాలి. ఎంప్లాయీస్కి అయితేనేమో చనిపోయేంత వరకు కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంది. కానీ ఎంప్లాయీస్ అందరూ కూడా రిటైర్డ్ అయిపోయి అరవై ఏళ్ళకి వెళ్ళిపోతారు. కానీ ఏజెంట్ చనిపోయే ముందు కూడా ఎవరైనా పాలసీదారు వచ్చి పాలసీ చేయమంటే ఆ యమధర్మరాజు అక్కడ ఆగు అని చెప్పేసి ఇక్కడ పాలసీ కంప్లీట్ చేసిపోతారు. అంటే ఏజెంట్ అనేవాడు అంతకాలం వరకు కూడా ఏజెంట్గా ఉంటాడు. అలాంటి వాడు ఈ ఎల్ఐసికి ఓనర్.
ఎంప్లాయీస్ కానీ పాలసీదారులు కూడా ఏ ఓనర్ అనేది వీల్లేదు. ఓనర్ అనేవాడు ఎల్ఐసి ఏజెంట్. ఏజెంట్ యొక్క కష్టసుఖాలు ఎల్ఐసి ఏజెంట్ కూడా పట్టించుకోవాలి. ఏజెంట్లు సరిగా ఉన్నట్టయితేనే ఎల్ఐసి బాగుంటుంది. ఏజెంట్లు లేకపోతే ఎల్ఐసి లేదు, ఎల్ఐసి లేకపోతే ఎంప్లాయీస్ లేదు, ఎంప్లాయీస్ లేకపోతే ఏజెంట్ లేకపోతే ప్రభుత్వానికి ఈ పంచవర్ష ప్రణాళిక కావాల్సిన డబ్బు గవర్నమెంట్ ఇవ్వాల్సిన ఎల్ఐసి లేదు. సుమారుగా యాభై లక్షల కోట్ల రూపాయల ఆస్తితోటి, యాభై కోట్ల రూపాయల మూలధనంతో ఈనాడు యాభై లక్షల కోట్ల మూలధనంతో ఈనాడు ఎల్ఐసి తులతూగుతుంది. ఇది కూడా ప్రజలు గమనించాలి. ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు రకరకాలు చెప్తుంటారు, కానీ ఎల్ఐసి అనేది గవర్నమెంట్ది. ప్రైవేట్ కంపెనీ వాళ్ళు చెప్పినట్టు ఏదో వస్తుందని చెప్తారు, కానీ కట్టించినంత వరకు ఉంటుంది. కానీ ఎల్ఐసిలో తాను కస్టమర్లకు ఇచ్చిన దాకా కూడా ఏజెంట్ పట్టుబడి ఉంటాడు. ఒకవేళ ఏజెంట్ అర్జెంట్ దొరకకుండా కూడా అతను వెతికి పెట్టుకొని డబ్బులు ఇచ్చే సంస్థ ఎల్ఐసి. కాబట్టి మనందరూ కూడా ఎల్ఐసిలో పొదుపు చేద్దాం. ఆ చేసుకుంటూ ప్రతి ఏజెంట్ కూడా సుఖంగా ఉన్నట్టయితే ఆ దుర్గామాత యొక్క కృప వల్ల మనం ఏదైతే దసరా ఉత్సవాలు చేసామో ఆ దుర్గామాత కృప వల్ల మనందరం కూడా ఆరోగ్యాలు ఉంటూ జీవితకాలం వరకు కూడా ఎల్ఐసి చేసుకుంటూ మన ఎల్ఐసి సంస్థను కాపాడుతాం. దాంట్లో మన లియాపి మనకు సహకారం ఉంటుంది కాబట్టి దాంట్లో లియాపీలు అందరూ కూడా మెంబర్షిప్ చెల్లించి లియాపి యొక్క సహ సహకారంతో మన ఎల్ఐసిని కాపాడుతామని ఆశిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.